నా పేరు చ్చలకురి నాగేశ్వరరావు. మాది గ్రామం కురట్లగూడెం, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా. నేను స్వస్తిక్ తేజాని ఈ సంవత్సరం తెచ్చిపెట్టా. ఇంత మంచిగా మొలుపు శాతం కానీ, దిగుబడి శాతం కానీ, కాపు కానీ నాకు ఏ తెగులు కూడా దీనికి సోకలేదు. ఆ మిగతా వాటికి కొన్ని కొన్ని వీటికి వైరస్లు అవి వచ్చినాయి. కానీ ఈ మా ఊర్లో మా గ్రామంలో కొన్ని కొన్ని తోటలు పీకేశారు కూడా. కానీ నా తోటలో అయితే ఇంతవరకు అలాంటి తెగులు అనేది ఇంతవరకు ఎక్కడ నా తోటలో కానరాలేదు. నాకు విత్తనం నాకు చాలా మంచిగా అనిపించింది. మొలక శాతం ఏరే వస్తా మంచిగా వచ్చింది. నాకు చాలా మంచిగా అనిపించింది విత్తనం. కింది నుంచి కూడా కొమ్మ బాగా కింది నుంచి పెట్టి మంచిగా గనుపుకి ఒక్కొక్క కాడ రెండు రెండు కూడా వచ్చినాయి.
చూపించాను.
కాయ కూడా రంగు గిట్ట బాగుంది. నా మచ్చ తెగులు అనేది లేదు. చాలా బాగుందని చెప్పి మా ఊరి దగ్గర రైతులు కూడా చాలా మంది ఈ తోటను చూశారు. చూసి నెక్స్ట్ దీన్ని ఎంచుకోవాలని చెప్పని అంటున్నారు. అతి వర్షానికి కూడా తట్టుకున్నది. నాది చాలా వంపు తోట. వేరే విత్తనాలతో పోల్చుకుంటే ఇది చాలా బెటర్గా అనిపించింది నాకు. ఇది ఆ తెగులుకి కానీ ఆ వాటర్ అధికంగా నీళ్ళు ఉన్న దానికి కానీ తట్టుకోగలిగింది ఇది. ఇది నా నమ్మకంగా నేను చూసిన మాట చెప్తున్నా. పూత కూడా దూలపటం కానీ అలాంటిది ఏం జరగలేదు. మంచిగా వచ్చింది. కానీ సైజు కానీ చాలా బాగుంది. కాయ కూడా బాగుంది. తూకం కూడా వస్తుంది. గింజ బాగుంది. మందు కొట్టిన తర్వాత కూడా ఎమ్మటే 4-5 రోజుల్లోనే తేడా కనిపెడుతుంది. కాయ కుళ్ళుడు కానీ, కాయ మచ్చ కానీ, కొమ్మ కుళ్ళుడు కానీ, బూజు తెగులు కానీ, వైరస్ ఎండిపోవటం కానీ అలాంటిది ఏమీ లేవు. అన్ని రకాలకి తట్టుకోగలిగింది. తాలుగా అన్న మాట లేదు. వేరే రకాలతో పోల్చుకుంటే నాకు చాలా మంచిగా అనిపించింది. వేరే రకాలతో చూస్తే నాకు మార్కెట్లో మంచిగా ఉంటుంది ఏమని చెప్పి నేను ఆశిస్తాను.
1500.
ఎకరానికి 40 వరకు తీసుకోవచ్చు. తాలు శాతం అనేది దీంట్లో ఇంతవరకు కాయ మీద కానరాలేదు నాకు. మచ్చ ఉన్నది, తాళైద్ది, మచ్చ కూడా లేదు ఇంతవరకు. ఆ రైతులు కూడా ఇద్దరు ముగ్గురు వచ్చి, నలుగురు ఐదుగురు వచ్చి చూసిపోయారు మా గ్రామం నుంచి. ఇత్తనం బాగుందని చెప్పని అన్నారు. మన దాంట్లో వైరస్ అనేది అసలు లేదు. స్వస్తిక తేజాలో వైరస్ అనేది లేదు. ఆకు కాయ మచ్చ కానీ, ఆకు మచ్చ కానీ, మరి పసుపు రోగం కానీ ఎలాంటిది తెగులు లేదు దీనిలో. మిగతా వాటిని చూస్తే ఆ తోటలలో అన్ని రకాల అనేది ఉన్నది. వైరస్ ఉన్నది, చెట్లు బీకేశారు, తోటలు బీకేశారు. దీంట్లో మాత్రానికి అలాంటి రోగాలు ఏం కనపడలేదు నాకు. 10 సంవత్సరాలు బట్టి చేస్తాను కానీ ఈ రకాన్ని ఈ సంవత్సరం ఎంచుకొని పెట్టుకున్నా. వేరే రకాలు కూడా వేసిన కొన్ని కొన్ని రకాలు, అది బాగుంది ఇది బాగుంది అంటే వేసినలే కానీ నాకు ఏ రకం కూడా ఇంత మంచిగా అనిపించలేదు. స్వస్తిక తేజ నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. మంచి సైజు బాగుంటుంది, మంచిగా ఉంటుంది. ఈ రైతులు కూడా అందరూ విత్తనాన్ని చూసి వేసుకోవచ్చు అని నేను ఆశిస్తున్నా.
Swastik Teja.